ఇప్పుడు మొత్తం రాష్ట్ర ప్రజలందరి దృష్టి కూడా పిఠాపురం మీద పడింది. మిగిలిన నియోజకవర్గాల సంగతి పక్కన పెడితే అసలు Pawan కళ్యాణ్ గెలుస్తారా లేదా చూడాలని అనుకుంటున్నారు చాలామంది. ఆయన ఎందుకంటే ఇప్పుడు గనక ఆయన గెలవకపోయినా, లేదు ఇప్పుడు గనక ఆయన అనుకున్న లక్ష్యం నెరవేరకపోయినా రాజకీయంగా ఆయన ఎదుగుదల ఒక రకంగా ప్రమాదంలో పడినట్టే, ఆయన ఉనికి కాపాడుకోవడం కూడా కష్టం అవుతుంది అనేది. అయితే ఇక్కడ ఆయన నిజాయితీకి పరీక్ష ఈ ఎన్నికలు అంటున్నారు స్థానికంగా చాలామంది నాయకులు, పిఠాపురం నుంచి వినిపిస్తున్నమాట. ఎందుకు అంటే అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు అయితే ఆయనే ముందు నుంచి చేసిన ప్రచారం, పిఠాపురంలో ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు, ఓటుకి 10,000 ఇస్తున్నారు, ఇంటికి 10,000 ఇస్తున్నారు, ఇలా రకరకాల ప్రచారాలు అయితే చేశారు. కానీ చివరి నిమిషం వచ్చేసరికి జన సైనికులు, Janasena నాయకులు, కూటమి నాయకులతో ఆయన నిజాయితీగానే ముందుకు వెళ్ళాలి, ఎంత సపోర్ట్ ఉంది, ఓటుకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్నారని, వైసీపీకి సంబంధించిన నాయకులు మాత్రం ఓటుకి 2,000 నుంచి 3,000 ఇచ్చారని ఒక ప్రచారం అయితే జరిగింది. అది వాస్తవం అవాస్తవం అనేది తెలియదు. నిజంగా అదే గనక జరిగితే, నిజాయితీగా గనక Pawan కళ్యాణ్ ఓటుకి డబ్బులు ఇవ్వకుండా ఆయన బరిలోకి దిగితే ఖచ్చితంగా ఆయన గెలిస్తే మాత్రం ఆయన తిరిగి ఉండదు. లేదంటే మాత్రం ప్రజాస్వామ్యంలో అంటే ఇది నైతికమా అనైతికమా అనేది పక్కన పెడితే ప్రజలకు ఒక అలవాటు అయితే అయిపోయింది కాబట్టి డబ్బులు ఇవ్వందే ఓట్లు రాలవు అని చెప్పి రాజకీయ నాయకులకు ఇప్పటికే గ్రహించున్నారు. అక్కడికి వర్మ బ్యాచ్ లేదంటే టీడీపీకి సంబంధించిన నాయకులు ఖచ్చితంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే డబ్బులు పంచారు అనే ప్రచారం, అది కూడా ఒక 1,500 ఎంత పంచారు, వాళ్ళు అంతకుమించి ఎక్కువ ఇచ్చారు వైసీపీ నాయకులు అనేది. కానీ Pawan కళ్యాణ్ మాత్రం పూర్తిగా తన కాపు సామాజిక వర్గం సపోర్ట్ ఉందని, ఒక పక్క టీడీపీ సపోర్ట్ ఉంది, కూటమిలో ఉన్నారు, అలాగే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ ఉంది, జన సైనికుల సపోర్ట్ ఉంది, ఇంతమంది సపోర్ట్ ఉన్నప్పుడు నిజాయితీగానే ముందుకు వెళ్ళాలి, అది ఒక రకంగా తనకు తానే పరీక్షించుకోవాలనుకున్నారు అనేది. మరి ఆ పరీక్షలో పాస్ అవుతారు లేదని చూద్దాం.